Welcome to our channel. అరుదైన యోగం 30 ఏళ్ల తర్వాత ధనాద్య యోగంతో పాటు అదృష్టంతో పాటు సంపద, శ్రేయస్సు, విజయం కూడా కలుగుతుంది. గ్రహ సంచారాలు, సంయోగాలు ముఖ్యమైనవిగా పరిగణిస్తారు. ఇవి అన్నీ రాశిచక్ర గుర్తుల జీవితాలపై ప్రభావాన్ని చూపుతాయి. శని, శుక్రుడు గ్రహాలు కలిసి అరుదైన యోగాన్ని ఏర్పరుస్తున్నాయి. 30 ఏళ్ల తర్వాత జరిగే అరుదైన సంఘటనతో ధనాద్య యోగం ఏర్పడుతుంది. ఈ యోగం కొన్ని రాశుల వారి జీవితంలో అదృష్టాన్ని తీసుకువస్తుంది. మార్చి 29, 2025న శని శుక్ర గ్రహాలు మీనరాశిలోకి చేరి ధనాద్య యోగాన్ని ఏర్పరుస్తున్నాయి. ఈ యోగం వలన కొన్ని రాశుల వారికి శ్రేయస్సు, ఆర్థిక వృద్ధి, వ్యాపారంలో విజయాన్ని తీసుకువస్తుంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి వారికి శని శుక్రుల వలన ఏర్పడిన ధనాద్య యోగం వలన ఆర్థిక శ్రేయస్సు, విజయ అవకాశాలను పెంచుతుంది. సంపదకు అధిపతి అయిన శుక్రుడు వలన ఈ రాశి వారికి ఆదాయం పెరుగుతుంది. వ్యాపార రంగంలో ఉన్న వారికి ఆర్థిక లాభాలు పెరుగుతాయి. ఉద్యోగ రంగంలో ఉన్న వారికి విజయాన్ని పొందవచ్చు. నిరుద్యోగులు ఉద్యోగ అవకాశం లభిస్తుంది. వైవాహిక జీవితం ఆనందంగా గడుపుతారు. ఆరోగ్యం బాగుంటుంది. కొత్త ప్రాజెక్టులను ప్రారంభించే సమయం ఉంది. ఈ యొక్క సమయాన్ని వృధా చేసుకోవద్దని పండితులు తెలియజేస్తున్నారు. తదుపరి రాశి తులారాశి వారు. తులారాశి వారికి ఈ యోగం ద్వారా అనేక లాభాలను, కొత్త ఆదాయ వనరులను పొందబోతున్నారు. వ్యాపార రంగంలో ఉన్న వారికి మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించుకునే అవకాశాలు ఆశించవచ్చు. మీరు చేసే వృత్తిలో అభివృద్ధికి తోడ్పడే విధంగా ఈ యొక్క ధనాద్య యోగం కలిగిస్తుంది. గణనీయమైన విజయాలను సాధిస్తారని పండితులు తెలియజేస్తున్నారు. మీరు మీ కుటుంబ సభ్యులతో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. తదుపరి రాశి మకర రాశి వారు. ఈ రాశి వారికి శని శుక్రుల యొక్క కలయిక వారి రెండో ఇంట సంభవిస్తుంది. మకర రాశి వారు ఊహించని విధంగా ఆర్థిక లాభాలను పొందుతారు. కొత్త ఆదాయ వనరులు వచ్చే అవకాశం ఉంది. ఆస్తి, వాహనాలను కొనుగోలు చేస్తారు. మీ యొక్క కెరీర్లో పురోగతిని చూడవచ్చు. మకర రాశి వారికి సంతోషకరమైన జీవితాన్ని మీ కుటుంబ సభ్యులతో పొందుతారు. వ్యాపార రంగంలో ఉన్న వారికి ఆర్థిక లాభాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.